హలో అండి, అందరికీ నమస్కారం, శుభోదయం. om namah shivaya. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం వారణాసికి సంబంధించిన కొన్ని తెలియని విషయాలు తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. శ్రీ విశ్వనాధస్వామి-వారణాసి. సప్త మోక్ష క్షేత్రాలలో ఒకటైన Kashi నగరమందు పవిత్ర Ganga నదీ తీరంలో వెలసిన జ్యోతిర్లింగం కాశీ విశ్వేశ్వరుడు. పవిత్ర Ganga నదీ తీరంలో వెలసిన జ్యోతిర్లింగం కాశీ విశ్వేశ్వరుడు. వరుణ, అసి అనే రెండు నదుల మధ్య ఉన్న నగరం వారణాసి మహాపుణ్యక్షేత్రం. ప్రపంచమంతా బ్రతకడం కోసం అందరూ ఎన్నో కష్టాలు పడుతుంటే, కొంతమంది భక్తులు మాత్రం ఈ వారణాసిలో మరణించి మోక్షాన్ని పొందాలని తాపత్రయపడుతుంటారు. కాశీలో మరణించిన వారు సరాసరి ఈశ్వర సాన్నిధ్యాన్ని చేరుకుంటారని ప్రతీతి. పురాణగాథ. Kashi క్షేత్రానికి వారణాసి, మహాశ్మశానం, ఆనందకాననం, రుద్రవాసం, ముక్తిభూమి, శివపురి మొదలైన పేర్లు చాలా ఉన్నాయి. మన వేదాలలో, పురాణాలలో కాశీక్షేత్రం మహిమ గురించి వివరించారు. సనాతనమైనటువంటి బ్రహ్మ సృష్టి మొదట్లో నిర్గుణం నుంచి సగుణమైన శివరూపాన్ని చేశాడు. తిరిగి ఆ శివశక్తితో స్త్రీ పురుష భేదంతో ప్రకృతి పురుషులని సృష్టించాడు. వారిరువురిని ఉత్తమ సృష్టి సాధనకై తపస్సు చేయమని ఆనతినిచ్చాడు. తపస్సు కోసం అనువైన స్థలం చెప్పమని వారు బ్రహ్మను ప్రార్థించగా, ఆయన shiva నుంచున్న చోటు నుండి ఎటు చూసినా 5 క్రోసుల దూరం ఉండేట్టు భూమిని సృష్టించి అత్యంత శోభాయమానమైన పంచకాశీ నగరాన్ని నిర్మించాడు. అక్కడ ప్రకృతి పురుషులు తపస్సు చేశారు. ఈ చోటనే విష్ణువు shiva కోసం తపస్సు చేశాడు. ఆ తపము ఫలించి అక్కడ అనేక జలధారలు ప్రవహించాయి. ఆ దృశ్యాన్ని చూసి విష్ణువు తలాడించగా ఆయన చెవి నుండి ఒక మణి క్రింద పడింది. ఆ స్థానం మణికర్ణికగా పేరుగాంచింది. మహేశ్వరుడు ఈ Kashi నగరమందు జ్యోతిర్లింగ రూపంలో విశ్వేశ్వరుడనే నామధేయుడై అవతరించాడు. ప్రళయకాలమందున ప్రపంచమంతా మునిగిపోయినా ఈ Kashi పట్టణంను మాత్రం పరమేశ్వరుడు తన త్రిశూలంతో పైకెత్తి పట్టుకుని రక్షించాడు. ఆ విధంగా Kashi అవినాశి అయ్యింది. ఈ Kashi నగరాన్ని దండపాణి, కాలభైరవుడు సంరక్షకులుగా కాపాడుతుంటారు. ఇక్కడ Ganga నదిలో 84 ఘాట్లున్నాయి. ఎన్నో తీర్థకుండాలున్నాయి. విశ్వేశ్వరుని మందిరం చుట్టుప్రక్కల వందలాది శివలింగాలు, ఆలయాలు ఉన్నాయి.
ఆలయం వెలుపల విశాలాక్షి అమ్మవారి మందిరం, Kashi అన్నపూర్ణేశ్వరి మాత మందిరం, వారాహి మాత మందిరం కలవు. ఒకటేమిటి, Kashi క్షేత్రమంతా పరమేశ్వరుని దివ్యధామం. ఉదయం Ganga స్నానానంతరం కేదార్ఘాట్లో పెద్దలకు నివాళి, కేదార్నాథుని మందిరంలో స్వామిని దర్శించడం, మిట్ట మధ్యాహ్నం సమంత్రయుక్తంగా మణికర్ణికా ఘాట్లో స్నానం, తదుపరి Kashi విశ్వేశ్వరుని అమ్మవార్లను దర్శించడం, సాయంత్రం దశాశ్వమేధ ఘాట్లో Ganga harathi ని చూడటం అదొక అనిర్వచనీయమైన దివ్యానుభూతి. varanasi ని, విశ్వేశ్వరుడిని స్మరించుకునే ఒక చిన్న ప్రయత్నం. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you. om namah shivaya.